से भी तो बीच में पैसेज में यानी आने जाने का जो रास्ता है उसमें बीच में लोग खड़े ना हो, पीछे बैठे लोगों को असुविधा होगी कार्यक्रम को देखने सुनने में।
లేదంటే దానికి పీసెస్ పీసెస్ చేసుకొని ఇది డ్రై ఫ్రూట్ లాగా టేస్ట్ ఉంటుంది. సో అందరూ కిష్మిష్ బిస్కెట్ తింటారు బ్రాండెడ్, కానీ అదే మన ప్రోడక్ట్స్ చూస్తున్నాం. ప్రోడక్ట్ క్వాలిటీ అదే సార్, ప్యాకేజింగ్ బట్టి ప్యాకేజ్ మంచి ప్యాకేజ్. ఇప్పుడు చిప్స్ గల్లీలో దొరుకుతున్న చిప్స్ పది రూపాయలకి ఉంటాయి, కానీ షాప్లో.
ధర్తీ ఆభా భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి రూపంలో నిర్వహిస్తున్నాము.
प्लेटफॉर्म पर बहुत सारे आयोजन
ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు పినపాక ఎమ్మెల్యే గారు, వారు అశ్వారావుపేట గౌరవ ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు, అట్లానే రెస్పెక్టెడ్ కలెక్టర్ సార్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ తర్వాత
अलग अलग जगहों पर जहाँ पर कार्यक्रम
హార్తీ గారి చిత్రపటానికి పూలమాలతో నివాళులు, బిర్సా ముండా గారి చిత్రపటానికి పూలమాలతో అలంకరించి
जमुई के इस कार्यक्रम बहुत सारे स्टॉल लगी हुई हैं और प्रदर्शनी के अंदर जनजातीय वीरों, शहीदों और नायकों की गाथाओं को प्रदर्शित किया गया है।
నివాళులు కోరుతున్నాం.
इसके अलावा हमारे वन उत्पादों से जुड़े हुए बहुत ही सुंदर स्टॉल्स हैं जिसमें हमारे जनजातीय समुदाय अपनी उद्यमिता को बढ़ावा देने के लिए, अपनी आजीविका के लिए वन उत्पादों का जो निर्माण करते हैं, उनका उत्पादन करते हैं, उनका प्रदर्शन और उनकी प्रदर्शनी लगी है। हमारे जनजातीय विरासत के बहुत सारे सुंदर पहलू उस प्रदर्शनी में वहां पर प्रदर्शित किए गए हैं और प्रधानमंत्री महोदय वहां उन सबका उनका अवलोकन करेंगे, प्रदर्शनी का भ्रमण करेंगे। वहां जो हमारे लाभार्थी हैं उनसे भी वो मिलेंगे, उनसे बातचीत करेंगे और उसके बाद इस मुख्य मंच पर उनका आगमन होगा और यहाँ का कार्यक्रम शुरू होगा। मैं आप सबसे एक विनती जरूर करूंगा कि अब बीच में कोई भी खड़ा ना हो, प्लीज ये इंश्योर करें, सुनिश्चित करें कि सब लोग जहां भी जगह है वहां बैठ जाएं। पीछे भी जो लोग बाहर खड़े हैं वो भी अगर संभव हो, अगर जगह उपलब्ध है तो बैठ जाएं, वरना वहां से भी वो कार्यक्रम का आनंद ले सकते हैं। ये तो कार्यक्रम ऐसा है जब सौ जिलों में इस तरह का कार्यक्रम एक साथ देश में हो रहा है, जमुई में मुख्य कार्यक्रम हो रहा है दूरदर्शन के माध्यम से और अन्य तमाम जो मीडिया के प्लेटफॉर्म से उनके माध्यम से ये कार्यक्रम देश भर में ही नहीं बल्कि दुनिया भर में इसकी गूंज जाएगी, इसकी आभा फैलेगी, इसके विचार, इसकी प्रेरणाएं पहुंचेंगी और इस रूप में भारत के जनजातीय समुदायों, परिवारों, व्यक्तियों के जीवन को जो सम्मान।
ముఖ్య అతిథుల్ని వేదిక మీద ఈరోజు ధర్తీ ఆభా భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి వేడుకల్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మనం నిర్వహిస్తున్నాం. దీని అనేక సమస్యలను పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు, వారిని ఈరోజు మనం స్మరించుకోవడం.
ఆదినారాయణ గారు, అలాగే గౌరవనీయులు M L A doctor G M Rekha special officer Shankarrao గారు, గౌరవ జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదివాసీ ప్రజానాయకుడు. ఆయన నేతృత్వంలో పంతొమ్మిదవ శతాబ్దంలో చివరి సంవత్సరాలు ఉల్గులాన్ అనే పేరుతో ఒక గొప్ప ఉద్యమం నడిపించారు.
ఆనరబుల్ ఎమ్మెల్యేస్ పై వెంకటేశ్వర గారికి, తెల్ల వెంకటేశ్వర తెల్లం వెంకటరావు గారికి, జారే ఆదినారాయణ గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ధర్తీ ఆభా భగవాన్ బిర్సా ముండా జయంతి సందర్భంగా మన పటిమను చూసి అభివృద్ధి ఎందుకు పోరాడారు ఏంటి అనే దాని మీద ఈ యొక్క గౌరవనీయ ప్రైమ్ మినిస్టర్ గారు బాగా ఆలోచన చేసి మరి ఈ జయంతి సందర్భంగా మనకి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు. ఆ యొక్క మెసేజ్ ఏంటంటే ప్రజలందరికీ ఆదివాసీ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజున ప్రారంభించేసి ఐదు సంవత్సరాల వరకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తము ఐడెంటిఫై చేయాలి. గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన ఈరోజు గ్రామ సభలు నిర్వహించేసి అక్కడ కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ సభల ద్వారా ఫైండప్ చేసేసి ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని గ్రామ సభలోనే తీర్మానం చేసి ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో ఇవన్నీ అభివృద్ధి జరగాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమము మొదలు పెట్టబోతున్నారు. సో పద పదకొండు గంటల ముప్పై నిమిషాలు కనుకుంటా ఈ ప్రారంభమవుతుంది. అందరూ ఆయన యొక్క సందేశము విని మీరు గ్రామ గ్రామానికి వెళ్ళిన తర్వాత గ్రామ సభలలో ఇవాళ తీర్మానాలు చేసినవన్నీ జయప్రదం కావడానికి మనమందరం కృషి చేసేసి ఈ యొక్క ఉద్దేశాన్ని మనము అందరము సహకరించేసి మనము మనకి మనమే అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనమందరం సహకరించేసి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
గిరిజన అభివృద్ధిలో ప్రధాన ధ్యేయంగా చేపడుతున్నటువంటి కేంద్రీయ మండలి స్థానంలో ఈరోజు ఒక సాధికారిత కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఆదివాసీ గిరిజనుల యొక్క సమగ్ర అభివృద్ధికి ఒక నాంది పలికేటటువంటి కోణంలో ఒక జాతి నాయకుడిని ఈరోజు తెర మీదకి తీసుకురావడమే కాకుండా గిరిజనుల యొక్క అభ్యున్నతికి తోడ్పడే ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు బిర్సా ముండా గారి యొక్క జయంతి నూట ఎనభై జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా అదేవిధంగా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక గొప్ప చరిత్రలో లిఖించదగినటువంటి అంశం ఇది. ఆదివాసుల యొక్క చైతన్య జీవన విధానానికి నాంది పలికినటువంటి బిర్సా ముండా గారు ఆనాడు పంతొమ్మిదవ శతాబ్దంలో తన హయాంలో నా అనే సమాజం సాంస్కృతిక విలువలతో కూడినటువంటి సమాజం ఉండాలని ఆ రోజు వారు రూపకల్పన చేయడం జరిగింది. ఆనాడు నా అనే జాతి అనేక రంగాల్లో వెనుకబడిపోతా ఉంది, మనం అత్యధిక నూతన పరికరాలతో ముందుకెళ్ళాలన్న ఆలోచనతో రూపకల్పన చేయడంలో వారు తనదైన శైలిలో ఈ నవ సమాజానికి వారు అందించిన స్ఫూర్తి ఎనలేనిది. ఆ ఎనలేని కీర్తిని నేడు మరి ఎంత తెర మీదకి తీసుకొచ్చి వారు ఆనాడు ఆలోచించినటువంటి ఏదైతే ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాలు ఉన్నాయో ఈరోజు ప్రజా జీవితంలో పాలు పంచుకోవాలనే ఆలోచన ఈరోజు తీసుకోవడం మా యొక్క గిరిజన ఎమ్మెల్యేల తరఫున వారికి నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆలోచనతో విజనంతో ముందుకెళ్తా ఉన్నారు. ఎక్కడైతే ఆదివాసీ గిరిజన జాతులు ఎక్కడైతే ఉన్నారో వారికి వారిని అభివృద్ధినే ప్రధాన ధ్యేయంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో మరి ప్రతి నియోజకవర్గానికి కూడా స్పెషల్ ఎస్టీ స్పెషల్ ఫండ్ను కూడా ఈరోజు మాకు కేటాయించడం జరిగింది. ఎక్కడైతే గూడెలు కానీ తండాలు కానీ అభివృద్ధికి నోచుకోలేని ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో వారిని మీరు అభివృద్ధి చేయమని చెప్పేసి కూడా మాకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే ఆనాడు ఏదైతే బిర్సా ముండా గారు ఆలోచించినటువంటి తన నిర్ణయాత్మకంగా ఏవైతే అభివృద్ధిని సాధించాలన్న ఆలోచనతో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ ఆలోచనలో భాగం కూడా ఈ రోజు మా మన ముఖ్యమంత్రి గారు గొప్ప విజనంతో ముందుకెళ్తా ఉన్నారు. ఒక్కటే ఆశయం ఆలోచించారు బిర్సా ముండా గారు, మన యొక్క జాతి సాంస్కృతిక విలువను కాపాడండి అని ఆ రో ఆ రోజు వారు మాట్లాడారు. కానీ ఒక్కటే చెప్తా ఉన్నా, ఈరోజు మన ఆదివాసీ సామాజికంగా చూస్తే మన సంస్కృతి విలువలను కూడా మనం మనం దూరం చేస్తూ ఉన్నాం.
వాటిని మనం కాపాడుకోవాలి. ఆనాడు ఉన్నటువంటి మన సాంస్కృతిక విలువలు అనేక పండుగలు ఉన్నాయి. ఈరోజు ఒక పండగ కూడా పూర్తిగా మనం ఆదివాసీ సమాజం జరపలేకపోతా ఉన్నాం. సాంస్కృతిక విలువలు కాపాడలేకపోతున్నాం. మన అనుకునే భాష నైపుణ్యతను కూడా మనం మర్చిపోతా ఉన్నాం. ఆ సమాజం ఆ రోజు బిర్సా ముండా గారు ప్రతిపాదించిన అంశాలు మన సంస్కృతి విలువలను కాపాడదామని ఆ రోజు నాంది పలికారు. ఆ నాందికి ఈ రోజు మనం కంకణబద్ధులై మన యొక్క సాంస్కృతిక విలువలను కాపాడాలని వారు ఆ రోజు ఆలోచించినటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం ప్రజానీకం తీసుకెళ్లాలని ఆలోచనతో ఈరోజు రూపకల్పన చేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో ఐటీడీఏ చూస్తే ఎప్పుడు కూడా గిరిజనులతో నిండి ఉన్నటువంటి ప్రదేశం, కానీ గత పదేళ్ల పదేళ్ల లోపల పూర్తిగా నిర్వీర్యానికి లోనైపోయింది ఈ ఐటీడీఏ సెక్టార్ డిపార్ట్మెంట్. గతంలో ఐటీడీఏ అంటేనే మనకు అద్భుతంగా ఇక్కడికి వస్తూ ఉంటే గిరిజనులు మనం ఇక్కడికి వస్తూ ఉంటే ఏదో ఒక ఏదో ఒక మనకు అందుతుందని మనం వచ్చేవాళ్ళం. కానీ ఒక పదేళ్ళు చూస్తే ఈ ఐటీడీకి మనం సరైనటువంటి వస్తే పనులు జరగట్లేదు, సరైనటువంటి అభివృద్ధికి నోచుకునే పరిస్థితి అయితే ఉంది, ప్రత్యేకత కేటగిరీ లేదని చెప్పి చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మా మన ముఖ్యమంత్రి గారు గొప్ప విజన్తో చక్కగా గిరిజన జాతికి వారికి అనుకూలమైన ఏవైతే ఉన్నాయో వారికి మేము పూర్తి సహాయ సహకరిస్తామని చెప్పి గొప్ప విజన్తో వారు ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు జయంతి సందర్భంగా మీ అందరికి ఒక్కటే నేను తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు మరి బిర్సా ముండా గారు ఒక విజన్తో నానే సమాజం సాంస్కృతిక విలువలను కాపాడండి అనే ఒక ఏవైతే ఆ రోజు ఉపద్గతం చేశారో మీరందరూ కూడా మనకున్నటువంటి సాంస్కృతిక విలువలను కాపాడాలని చెప్పేసి మీ అందరిని కోరుతూ ఆచార వ్యవహార సాంప్రదాయాలను కూడా మరి వెనక్కి నెట్టకుండా వాటిని ముందుకెళ్లే దిశలో మనమందరూ కూడా ఏకత్రాటిగా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
ఈనాటి బిర్సా ముండా గారి నూట యాభై జయంతికి మన అభిమానులు జిల్లా కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా నా సహచరులు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వరరావు గారు, ఎమ్మెల్యే జారి ఆదినారాయణ గారు, అదేవిధంగా టైకార్ జిఎం శంకర్రావు గారికి, ఏపీఓ గారికి, డిడిడబ్ల్యూ గారికి, బీసీ వెల్ఫేర్ మేడం గారికి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న డిఈ గారికి, పెద్దలందరికీ, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన గిరిజన విద్యార్థులు విద్యార్థులు మరి పెద్దలందరికీ, మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన జాతి కొరకు పోరాడిన నాయకులు, మన దేశంలో ఎక్కడున్నా ఈరోజు స్వతంత్ర సమర యోధులు అయి ఉండొచ్చు, మన జాతి కొరకు పోరాటం చేయొచ్చు. అలాంటి వారిలో బిర్సా ముండా గారు ముఖ్యులు దాంట్లో. దాంట్లో అదేవిధంగా మన మన రాష్ట్రానికి వచ్చేసరికి కొమరం భీము గారు ఎలా ఫైట్ చేశారు ఆనాడు, ఆ ఫైట్ చేసే దాంట్లో స్వతంత్రతో పాటు మన జనాభా ప్రాతిపదికన మనకు కావలసిన రిజర్వేషన్ కానీ, మనం రాజకీయంలో జరుగుతున్న పరిణామాల్లో కానీ, మనకు కావాల్సిన బడ్జెట్లో కానీ, మనం మనం సాధించిన మనం ఏదైతే సాధించామో ఆ సాధించే దాంట్లో అసెంబ్లీలో కూడా జనాభా ప్రాతిపదికన కావాల్సిన బడ్జెట్ను కూడా పెట్టాలని ఆలోచన చేసిన దాంట్లో ఆ రోజు అంత పెద్ద పోరాటం చేసి జాతిని నిలబెట్టడానికి కొరకు ఈరోజు విద్య వైద్య రంగాల్లో విద్య ఎలా ఉండాలి, వైద్య ఎలా ఉండాలి, ఆ రోజు గిరిజనులకి కావలసిన మన సౌకర్యాలను ముఖ్యంగా గిరిజనులు చదువుకుంటేనే బాగుంటారు. ఆ రోజు విద్యారంగంలోనూ పోరాటం చేసి మనం ఈరోజు నూతనమైన విద్యా భవనాలను ఆ రోజు ఆయన ఆ పోరాటానికి అనుగుణంగా ఈరోజు మన మనం మన రాష్ట్రంలో కూడా తెలంగాణ సాధించినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పాఠశాలలను ఈరోజు బ్రహ్మాండంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఆదివాసీ గ్రామాల ఆశ్రమ పాఠశాలలో, గురుకుల స్కూల్లో కావాల్సిన నీరు, త్రాగునీరు, మంచినీరు, విద్యా ఫెసిలిటీస్, వాష్రూమ్స్ ఉండాలని ముఖ్యంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే అంటున్నారో దానికి అనుగుణంగా ఆయన చేసిన పోరాటంలో అనుగుణంగా ఈరోజు మనం గిరిజనులు అనే ప్రాముఖ్యతను ఈరోజు తెలుసుకోవడానికి ఆయన ఒక జయంతి జరుపుకోవాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ ప్రతిపాదనకి మనం కూడా దాంట్లో భాగంగా మన డెవలప్మెంట్లో ఏమేమి కావాలి, ఆ రోజు మనకి ఏమైతే మనం మన బడ్జెట్లో పెట్టే దాంట్లో మనకు కావాల్సిన గిరిజన శాతాన్ని ఈరోజు గిరిజన ఓకే ఎంత వస్తుంది, పర్సంటేజ్ వస్తే ఎంత వస్తుంది, గిరిజన బడ్జెట్ ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టాలి. ఇంకా మనకు అనేక ట్రైకర్స్ ఉన్నా ఇవి ఉన్నా మనకి ఇంకా సరిపోవట్లేదు. కావాల్సిన విద్యా విద్యార్థులకు విద్యారంగం కావాలంటే విద్య మనం చదువు ఉంటేనే ముందుకెళ్తాను ఒక ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అలానే ఇంటిగ్రేటెడ్ స్కూల్ నియోజకవర్గ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్లో పెట్టి ఈరోజు మన అందరం డెవలప్ కావాలని, దాంతో గురుకులం స్కూల్స్ పెట్టి గురుకులం గురుకులం స్కూల్ ద్వారా మనం చదువుకోవాలని మొన్నటి వరకే మనం ఇక్కడే మనం చూసాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ఐటీడీకి బ్రహ్మాండమైన మన స్పోర్ట్స్కి వెళ్తే ఓవరాల్ మన రాష్ట్రంలోనే ఈ మనం సాంస్కృతికలో కానీ, పోట ఆట ఆటల పోటీలో కానీ, చదువులో కానీ ముందుండి, వైద్య రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ మనం ముందుండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి బా భావి భావి పౌరులందరూ కూడా ఈరోజు మన గేమ్స్ ఎలా అయితే ఆదివాసులు ఎలా అయితే సాధించుకొచ్చారో మన రంగంలో ప్రతి ఒక్క స్పోర్టివ్నెస్ లో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ మంచి కలెక్టర్ గారు గారు పిఓ గారు వచ్చారు. మన జిల్లాకి ఖచ్చితంగా ఏది కావాలంటే అది విద్యార్థులకు ఇస్తున్నారు. ఏదైతే మన పెద్దలు మనకి ఈరోజు కొమరం భీము లాంటి వాళ్ళు మనకు మన స్వతంత్రంలో పోరాటం చేసి మనకి ఈ రోజు తెచ్చారు. దాన్ని మనం తెచ్చిన దాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మీ ముందు కాబట్టి మీరందరూ కష్టపడి చదివి ముందుకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిన బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉందని ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇన్విటేషన్ చేసిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సహచర శాసనసభ్యులు గౌరవనీయులు భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, అశ్వారావుపేట ఎమ్మెల్యే గారు జారే ఆదినారాయణ గారు, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు శ్రీ జితేష్ వి పాటిల్ గారు, మన ట్రైకార్ జనరల్ మేనేజర్ ముండా శంకర్రావు గారు, మన ఏపీఓ ఐటిడిఏ ఏపీఓ శ్రీ డేవిడ్ రాజు గారు, డిఎంహెచ్ఓ భాస్కర్ గారు, డిఆర్డిఏ పిడి గారు విద్యా చందన గారు, పీడీ ట్రైబల్ వెల్ఫేర్ మన్నమ్మ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, ఆదివాసీ కుటుంబ సభ్యులు, పెద్దలు, మీడియా వారికి నా తరఫున ముందుగా నమస్కారాలు. గౌరవ సహచర శాసనసభ్యులు మాట్లాడుతూ ఈరోజు కార్యక్రమం గురించి కూడా విషయాలు చెప్పారు. ఈరోజు చాలా ఆదివాసీ సమాజానికి ఒక పండగ వాతావరణం, ఒక శుభదినం, చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నటువంటి రోజు ఈరోజు మనకు. ఎందుకంటే బిర్సా ముండా తెలియని వారు చాలామంది ఉన్నారు. జార్ఖండ్ రాష్ట్రంలో పుట్టినటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ బిర్సా ముండా గారు ఆనాడు బ్రిటిష్ కాలం నుంచి కూడా మన మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, అవమానాలు, వెట్టి చాకరీ వీటన్నీ కూడా మరి జరుగుతున్నటువంటి పరిణామాలను మరి మరి అవన్నీ కూడా గమనిస్తూ ఒక ఉద్యమ వీరుడిగా బిర్సా ముండా గారు తయారైనారు. బిర్సా ముండా గారు ప్రధాన ఉద్దేశం, లక్ష్యం ఆనాడు బ్రిటిష్ కాలం నుంచి కూడా పంతొమ్మిదవ శతాబ్దం నుంచి కూడా శతాబ్దంలో వారు పోరాటం చేశారు. ఆ పోరాటంలో ప్రధాన లక్ష్యం ఆదివాసీలకు, గిరిజనులకు వివిధ సబ్ క్యాస్ట్ ఉండొచ్చు మన ఆదివాసీ తెగల్లో మరి యుద్ధరంగంలో దింపినటువంటి గొప్ప వీరుడు మన బిర్సా ముండా గారు.
అటువంటి గొప్ప వ్యక్తులు భారతదేశ వ్యాప్తంగా భారతదేశ స్వతంత్ర పోరాటంలో మరి దిగ్గజ గొప్ప వీరుడు ఆదివాసీ ముద్దుబిడ్డ బిర్సా ముండా గారు. అట్లా దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు మన ఆదివాసీ సమాజం నుంచి ఈ దేశ పోరాటం కోసం, మన సమాజం కోసం, మన సమాజంలో ఉన్నటువంటి మన యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలను, అదేవిధంగా మన ఆర్థిక జీవన విధానాలను, మన సామాజిక మార్పు కోసం, ఆర్థికంగా ఎదుగుదల కోసం అనేక కార్యక్రమాలు చేసినటువంటి, పోరాటాలు చేసినటువంటి వీళ్ళు మన ప్రాంతంలో కూడా ఉన్నారు. మన్య వీరుడు అనగానే మనకు గుర్తొచ్చేది మరి అల్లూరి సీతారామరాజు గారు. వారి చరిత్ర బాగా గొప్పది మన ప్రాంతంలో. అదేవిధంగా మరి ఆదిలాబాద్ జిల్లాలో గోండ్రు ఆదివాసీ గొప్ప నాయకుడు కొమరం భీమ్ గారు. మేడారం జాతర మనకు తెలియదు కాదు, అతిపెద్ద జాతర మన భారతదేశంలోనే. మన ఆదివాసీ జాతర సమ్మక్క సారక్క కూడా పోరాటం చేసినటువంటి వీర వనితలు. ఆదివాసీల్లో మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ నీతి నిజాయితీ కట్టుబడి అన్యాయాన్ని ఎదిరించే దాంట్లో, పోరాడే దాంట్లో, న్యాయం జరిగే దాంట్లో, ప్రాణాలు అర్పించే దాంట్లో మరి సమ్మక్క సారక్క మనకు ఆదర్శం. అటు కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, మరి పెద్ద గొప్ప నాయకులు అయినటువంటి బిర్సా ముండా గారు, ఇంకా చాలా మంది ఉన్నారు చరిత్రలో. వారి చరిత్రలో పుటల్లోకి ఎక్కలేదు, వాళ్ళు కనుమరుగయ్యారు. ఆదివాసీలు ఇంకా చాలా మంది వెలుగులోకి రావాల్సిన వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా కనుమరుగయ్యారు. ఏదేమైనప్పటికీ ఈ రోజున నూట యాభైవ జయంతి వేడుకల్లో ఆ గొప్ప నాయకుడు, మనందరికీ స్ఫూర్తి ప్రదాత అయినటువంటి బిర్సా ముండా గారి యొక్క నూట యాభైవ జయంతిలో మరి వాళ్ళు మనం పాల్గొని వారి గురించి, వారు చేసినటువంటి పోరాటం గురించి స్మరించుకునే అవకాశం దొరకడం మన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అటువంటి వీరులు ఎందరో త్యాగదనులు మన ఆదివాసీ పోరాట వీరులతో పాటు ఇతర తెగల నుంచి కూడా ఈ దేశ స్వతంత్రంలో కూడా ప్రాణాలు అర్పించారు. దేశ స్వతంత్ర పోరాటంలో అసులు బారిన వారిలో మన ఆదివాసీ తెగల నుంచి ఉన్నటువంటి వీరులే కాకుండా ఇతరులు కూడా చాలా మంది పోరాటం చేసి మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చినారు. అటువంటి ఆదివాసీ వీరులు చేసిన పోరాట ఫలితంగానే రాజ్యాంగంలో మనకు రిజర్వేషన్స్ వచ్చినాయి, హక్కులు కల్పించబడ్డాయి. వన్ ఆఫ్ సెవెంటీ కానీ, వన్ ఫిఫ్టీ నైన్ తర్వాత వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్, అదేవిధంగా ఈ ప్రాంతం ఫిఫ్త్ షెడ్యూల్గా అది వీసా చట్టాలు, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? ఇవాళ ఈ వేదిక మీద ఉన్నటువంటి నేను మాట్లాడుతున్నా ఈ ప్రాంతంలో చేస్తేనే కాదు, అది పంతొమ్మిదవ శతాబ్దం నేను చెప్పేది. ఆనాడు చేసినటువంటి వీరుల పోరాట ఫలితంగానే రాజ్యాంగం మనం అనేక హక్కులు కల్పించింది, రిజర్వేషన్లు వచ్చినాయి. ఆ క్రమంలో ఇవాళ మనకు నీళ్లు, నిధులు, ఏదైతే ఉందో మనకు జల్ జంగిల్ జమీన్, అడవి మనది, నీళ్లు మనవి, భూమి మనది, వాటి మీద హక్కు మనకే చెందుద్ది అని పోరాటం చేసినారు. మరి ఇక్కడ కూడా అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళ మీదనే పోరాటం చేశారు.
కొమరం భీమ్ గారు మరి హైదరాబాద్ నవాబు పైన పోరాటం చేసినాడు. ఇది గోదావరి పైభాగం అంతా నవాబు పాలనలో ఉండేది. మన తెలంగాణ స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వస్తే తర్వాత మనకు మరి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు మన తెలంగాణకు విముక్తి జరిగింది. ఆ విముక్తి అనేది తెలంగాణ సంస్థానాన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో భారత ప్రభుత్వంలో మన తెలంగాణ ప్రాంతాన్ని కలిపారు. చక్కగా ఇంటారు, పరిష్కారం చేస్తూ ముందుకెళ్ళాలి. ఏదో తపన ఉంది మన కలెక్టర్ గారికి. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వెనకబడ్డ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదో చేయాలని తపన ఉంది. ఆ తపనతో మరి వాళ్ళ కలెక్టర్ గారు కూడా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం తిరుగుతూ ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నదే ఏజెన్సీ జిల్లా ఇది. ఒక కొత్తగూడెం తప్ప నాలుగు నియోజకవర్గాలు పినపాక, భద్రాచలం, అశ్వారావుపేట, ఇల్లందు ఇవన్నీ ఏజెన్సీ ప్రాంతం, షెడ్యూల్ ప్రాంతం. కాబట్టి వారి జీవన విధానంలో మార్పు తీసుకురావాలా, విద్యా వైద్యంలో కూడా మార్పు తీసుకురావాలని చెప్పేసి కలెక్టర్ గారు బాగా పనిచేస్తా ఉన్నారు. మంచి కలెక్టర్ గారిని చేసినందుకు మన జిల్లా మంత్రులకు మన ముఖ్యమంత్రి గారు కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సరైన మంత్రులు.
మన జనజాతీయ గౌరవ దినోత్సవం ఇక్కడ ఐటీడీఏ భద్రాచలంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వచ్చిన గౌరవ అతిథులు మన పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా గౌరవ భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, గౌరవ అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ గారు, గౌరవ ట్రైకార్ జిఎం గారు, శంకర్ శంకర్రావు గారు, మన అడిషనల్ కలెక్టర్ విద్యా గారు, డిపిఓ డేవిడ్ గారు, డీడీ ట్రైబల్ వెల్ఫేర్ మానేమా గారు, ఐటీడీఏ టీం అందరూ మరియు అందరూ ఆదివాసులు మన స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. నూట యాభై సంవత్సరాలు అయిపోయినాయి. ధర్తీ ఆబా అంటే ధర్తీకి తండ్రి మన బిర్సా ముండా గారు పుట్టారు ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో. ఒక ఇరవై ఐదు సంవత్సరాల జీవిత కాలంలో, ఇరవై ఎనిమిది సంవత్సరాల జీవిత కాలంలో ఆయన ఏమేమి సాధించవచ్చు మొత్తం ఆయన పోరాటం ద్వారా సాధించారు. ఆయన జీవిత చరిత్రమే మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంది. చాలాసారి మనం చూస్తాము, రకరకంగా పథకాల గురించి మాట్లాడతాము, వివిధ విషయాల గురించి మాట్లాడతాము. పిల్లలకి ఏమనిపిస్తుంది అంటే ఇది ఇంకా మాకు టైం ఉంది, తర్వాత చూద్దాం. యువతకి కూడా ఏమనిపిస్తుంది అంటే సరే ఇంకా టైం ఉంది, తర్వాత చూద్దాం. ఆనాటి బిర్సా ముండా గారు కూడా అట్లానే ఆలోచించి ఉంటే ఆయన ఉద్యమం చేయలేకపోయేది. అందుకే పుట్టినప్పటి నుంచే ఆదివాసీ పిల్లలకి అది నేర్పించాల్సిన అవసరం ఉంది. మన సాంప్రదాయం ఏదైతే ఉందో, ఆదివాసులు సాంప్రదాయం ఏదైతే ఉందో అది ప్రశ్నించడం ఉంది, కృషి చేయడం ఉంది, హక్కుల కోసం ఎంత కష్టపడాలన్నా సిద్ధంగా ఉండడం అదే ఒక సాంప్రదాయం. ఆయన ఆ రోజు కూడా గుర్తు చేశారు కాబట్టి ఆయనకి దేవుడిలాగా చూశారు. సో ఆ ప్రాంతం ఇప్పుడు జార్ఖండ్లో ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఆయన స్కూల్కి వెళ్తే వా స్కూల్లో కూడా ఏమేమి నేర్పించారో దానికి కూడా ఆయన ప్రశ్నలు అడుగుతూ చాలా చురుగ్గా ఉండేది. Very active and intelligent person చిన్నప్పటి నుంచి. సో తర్వాత ఆయన నెక్స్ట్ ఈ బ్రిటిష్ పరిపాలనలో రకరకంగా దౌర్జన్యం జరుగుతూ చూశారు. అది చూసినప్పుడు కూడా దానికి ప్రతి ఒక్క దానికి అధ్యయనం చేసి ఆయన పోరాటం చేశారు. బ్రిటిషర్స్ హీనంగా చూసేది, వీళ్ళేంటి ఇట్లా ఈ ట్రైబల్ సాంప్రదాయం అంటే కరెక్ట్ కాదు, అట్లా ఏదైనా ఒత్తిడి తెచ్చారో జనాల మీద, దానికి పోరాటం ద్వారా లేదు, మనం మన సాంప్రదాయం యాక్చువల్లీ ప్రకృతికి జోడించి ఉంది, మనదే గొప్పది అసలు. ఆ నమ్మకం, ఆ ఒక ధైర్యం ఆదివాసులకి ఆ రోజుకి మన ధర్తీ ఆబా బిర్సా ముండా గారు నింపారు. తర్వాత మూడు నమ్మకాల గురించి కూడా ఆయన చాలా పోరాటం చేశారు. స్వచ్ఛత గురించి కూడా చాలా మంది ఏమనుకుంటారంటే బిర్సా ముండా గారు జస్ట్ యుద్ధం చేశారు, కానీ యుద్ధం అంటే ఓన్లీ ఫైటింగ్ అని కాదు, మన మధ్యలో ఉన్న ఏదైనా సమస్యలు ఉన్నాయో దానికి కూడా ఆయన టార్గెట్ చేశారు కాబట్టి అందుకే ఆయన అంత గొప్పగా ఉన్నారు. సో ఆ జీవితం ఏదైతే ఉందో మనం ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి స్ఫూర్తిగా మనం తీసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆయన జీవితంతా ఆదివాసులు అభివృద్ధి కోసం ఉద్యమం చేశారు. దానికే ఉల్గులన్ అంటారు. ఆనాటికి ఉల్గులన్ అని ఒక పెద్ద ఉద్యమం అయింది. ఉద్యమంలో ఆనాటికి కూడా పిల్లలు ఉన్నారు, ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, వయసు ఎక్కువ ఉన్న వయోవృద్ధులు కూడా ఉన్నారు. కానీ లీడర్గా ఆయన ఒక ఇరవై ఎనిమిది సంవత్సరం ఉన్న ఒక వయసు ఉన్న, సో ఈరోజు కూడా మన వేదిక పైన ఉన్న పెద్దలు చాలా స్ఫూర్తిదాయకంగా అందరికీ ప్రోత్సహిస్తారు. పిల్లలందరూ కూడా ఈసారి మీరు స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో ఎట్లా ట్రోఫీ గెలిచారు, భద్రాచలంకి గొప్ప పేరు తెచ్చారు, నాకు ఎంతో గర్వంగా ఉంది. అదేవిధంగా ప్రతి దాంట్లో మీరు అది చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా మీ మైండ్లో అది పెట్టొద్దు దట్ మన సాంప్రదాయం అంటే తక్కువ, అది ఎప్పుడు కూడా మన మైండ్లో అది రాకూడదు. అసలు మన